బసంపల్లి గ్రామం చిన్నగొత్పల్లి నుంచి వచ్చాము నమస్తే మీడియా మీడియా మిత్రులకు నమస్తే నా పేరు విష్ణువర్ధన్ నా బసంపల్లి గ్రామం మేము చిన్న మండలం నుంచి వచ్చాము ఆఫీస్ ఆఫీస్కి ఇక్కడ మాకు సమస్య ఏమంటే ముఖ్యంగా సత్యసాయి వాటర్ రావడం లేదు ఆ సత్యసాయి వాటర్ ఎందుకు రావడం లేదని కంప్లైంట్ చేస్తే సూపర్వైజర్ కానీ ఇంకొక అతను ఆపరేటర్ కానీ మా విలేజ్కి వచ్చి విజిట్ కూడా చేయడం లేదు అక్కడ ఉన్న ట్యాంకులు కానీ ఏమే కానీ బ్లీచింగ్ వేయడం అవి కూడా ఏమి చేయడం లేదు క్లీనింగ్ కూడా చేయడం లేదు అందులో కూడా గత ఆరు నెలల నుంచిగా సమస్య ఏమంటే పెద్దగా వాటర్ అసలు దాన్ని ఆయన వదలడం లేదు ముఖ్యమైనది తాగనీరు ముఖ్యంగా మా గ్రామంలో అవే ఎక్కువ తాగుతారు ఈ ఫిల్టర్ నీళ్ళు అసలు తాగరు కనుక మాకు సత్యసాయి వాటర్ ఎట్లా ఎలాగైనా కూడా తెప్పించాలని కలెక్టర్ గారిని కోరుకుంటూ ఇతర వచ్చాను మేము కలెక్టర్ ఆఫీస్కి వాళ్ళిద్దరిని ఎవరన్నా కానీ మీరు సూపర్వైజర్లు కానీ లేదా అప్పుడున్న ఆపరేటర్ కానీ మారిస్తే తప్ప మాకు ఈ విలేజ్కి సత్యసాయి వాటర్ రావు కాబట్టి మీరు ఈ మా బాధను అర్థం చేసుకొని సూపర్వైజర్ కానీ ఆపరేటర్ మార్చి మాకు వేరే వాళ్ళని వేస్తే కంపల్సరీగా కోరుకుంటున్నాను మీడియా నమస్తే సార్ నా పేరు సుబ్బమ్మ బసంపల్లి గ్రామము సత్యసాయి జిల్లాకు సంబంధించి మేము వాటర్ ప్రాబ్లంతో వచ్చిందాము మాకు వాటర్ రావడం లేదు మేము కలెక్టర్ని కలిసేదాని కోసం మేము ఇంత దూరం వచ్చినాము మాకు ఇబ్బందిగా ఉంది చాలా మాకు సత్యసాయి వాటర్ కావాలా కలెక్టర్ సార్ కలసాలని వచ్చిందాము మేము అందులో ఎర్రగుంటేనా సూపర్వైజర్ ఎరగుంట సూపర్వైజర్ మా ఊరికి రాడు మాకు నీళ్ళు ఇడ్చడం లేదు అందులో నీళ్ళు ఇడ్సంటే డబ్బులు అడుగుతాడు ఐదు వందలు డబ్బులు ఇస్తే ఇడతాడు ఎప్పుడు ఒంటి గంట పన్నెండు గంటల్లో నీళ్ళు ఇడుస్తాడు మంది పోతే అర్ధ గంట ముక్కలు గంట వస్తాయి అటు నుంచి ఆఫ్ అయిపోతాయి ఏమి అంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళకే నీళ్ళు ఇడుస్తాడు ఆయన మాకు అందులో మాకు సత్యసాయి వాటర్ ఎక్కువ తాగడానికి వాడుకుంటాం మాకు ఫిల్టర్ నీళ్ళు దీనిలోకి ఎక్కువ ప్రాధాన్యత లేదు మాకు సత్యసాయి వాటరే మాకు బాగా తాగడానికి అన్నిటికీ కూడా మేము అవే వాడుకుంటాం ఆ నీళ్లు లేక చాలా ఇబ్బందులు పాలవుతున్నాము రోగాలు వస్తున్నాయి మాకు వేరే నీళ్ళు తాగితే దయచేసి మాకు సత్యసాయి వాటరు తెప్పి వాళ్ళని కలెక్టర్ సార్ గారు మనవ చేసుకుంటూ కోరుకుంటూ ఆయనకు అభిమందనం చేస్తూ మాకు సత్యసాయి వాటర్ మా గ్రామానికి కావాల చెప్పను సరిగా కలెక్టర్ గారికి చెప్పాలని వస్తున్నాం సార్ వస్తే పైపులు పగిలిపోయినాయి రావు నీళ్లు ఊర్లోకి వచ్చినా మేము నీళ్లు ఎందుకు ఈడసలేదన్న అని అంటే లేవమ్మా మీకు రావు పైపులు పగిలిపోయినాయి ఊర్లోకి రాడు ఎప్పుడో నానే ఆరు ఇప్పుడు ఆరు నెలలు అయింది నీళ్ళు రావడం లేదు నీళ్ళు ఊర్లేకు వచ్చినప్పుడు అడుగుతా మాట బొసంపల్లి గ్రామంలో సెక్రటరీ చెప్పలేదా పంచాయతీ సెక్రటరీ ఫిర్యాదు ఆయన సంబంధం లేదు కలెక్టర్ గారు మాకు న్యాయం చేస్తారని నమ్మకం ఉంది కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాము అనంతపురము న్యాయం చేస్తాడని వచ్చినాము చేస్తామని చెప్పినాడు సూపర్వైజర్ అనే అతను కొత్త వచ్చినాడంట రెండు నెలలు అయిందంట అతను ఒక్కసారి కూడా ఇంతవరకు మాకు తెలియదు మాకు కుళాయి దగ్గర పరిస్థితులు అన్ని కూడా చూడండి ఒకసారి ఎట్లున్నాయేమని కావాలంటే ఎవరు కులాయి చూడండి మాకైతే ఇంతవరకు ఏం న్యాయం జరగలేదు రెండు మూడు సార్లు అయితే మేము కంప్లైంట్ చేయడం కూడా జరిగింది వీడియోలు తీసి కూడా పంపించినాము నీళ్ళ కోసమే